పర్వాలేదు పర్వాలేదులేండి మీకు అలవాటు అయిపోయింది మీరు కావాలనే లైట్ తీశారనుకుంటుందండి చూడండి మీరేమి అనుకోనంటే చెప్పండి చూడండి మా తాతయ్య నాకు సెలెక్ట్ ఇచ్చాయి పల్లెటూరి చాలా బాగుంటుంది ఇదిగో కాస్త ఏం కర్మ ఎంత రానివ్వండి ఏమండి గారు మీరా తింటారు మీరు తింటారు ఇదిగో తాలిస్తూ తీసుకోండి మీకెలా ఉందండి బాగాలేదా బాగుంది చాలా బాగుంది అయితే ఇంకొంచెం ఏమంటారా థ్యాంక్స్ ఇవాంటికి చాలండి అయితే రేపు మళ్ళీ చూడండి మీ నాన్నగారు నన్ను క్రాఫ్ట్ చేయించుకోమన్నారు మీరేమంటారు నని చెప్పండి మీరు బాగుంటున్నట్టు చేయించుకుంటాను అందంగా ఉంటుందండి చేయించుకోండి బాగుంటుందా ప్లీజ్ అందంగా ఉంటుంది వెరీ గుడ్ బాబారు అమ్మాయి గారు కాలేజీకి బయలుదేరారు మీరు బయలుదేరండి కాలేజీకి హడిల్ పోతున్నాడు మరి అంత ధరలు కొట్టద్దమ్మా అదేం కాదు నక్కయ్య గారు మీ అమాయకం గారి వాళ్ళ షోకు చేసుకోవడంలో సమస్యలు పోతున్నారు అమాయకం గారు పేరే మార్చేశారే భలే పాపం అంత కష్టపడుతున్నా కొత్తగా సార్ అవునవును జాగ్రత్త ఏమండి మిమ్మల్ని బాబుకి యాభై రూపీస్ ఇవ్వండి యాభై ఎందుకు ఎందుకేమిటి నేను ఇవ్వండి ఇవ్వండి అంతే ఎందుకో కూడా తెలుసు ముందు మీరు ఇవ్వండి నానా వెరీ గుడ్ నానా మమ్మీ అభే డాడీ అబే మొత్తం వందేగా మరి చూడండి చూస్తున్నా నీ అతి గారాబంతో వాడు ఎన్ని విధాలు చెడిపోతున్నాడో అంతా చూస్తున్నా వాడు ఒక బంగారు పిచ్చుకులాగా తిరిగితే అదేదో గొప్ప అనుకుంటున్నా వివేకం లేకుండా ఖర్చు పెట్టే డబ్బు మంచిని తీసుకురాదు చెడ్డనే తెస్తాయి చాలండి వాడి గురించి ప్రతిదీ చెడ్డగానే మాట్లాడతారు మోహిని చేతులు కాలేక ఆకులు పెట్టుకున్న ప్రయోజనం లేదు ముందుగానే చెప్తున్నాను తర్వాత నీ ఇష్టం అవుడి ఏమండి వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోతున్నారే మీరు చూడనట్టే ఉంది చూశారుగా అబ్బే లేదండి మీరు అద్దంలో కనిపించారు చూడండి వచ్చిన పని చెప్పకుండానే తీస్తారా ఇది పగలండి ఓహో అలాగా అండి కావాలండి పోనీ జంతుకి నమ్ముతారంట నో థ్యాంక్స్ మరి అయితే నన్ను చూడటానికి వచ్చారా అండి మిమ్మల్ని చూడటానికి రాలేదండి మరి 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 చెప్పండి ఏం లేదండి మా ఇందిరా మిమ్మల్ని అల్లరి చేస్తుందా దాని తరఫు నా క్షమాపణ కోరుకుండా ఇందిరనే ఉందండి చిన్నపిల్ల అంటే ఏమీ లేదు పెద్దవాళ్ళు చేయిస్తుంటే పాలు చేస్తుంది అంతే నేనే చెప్పి చేయించానంటారా అబ్బే చెల్లెలు గారు చేస్తూ ఉంటే అక్కగారు నవ్వుతూ ఉంటారు ఇది అన్యాయం ఏమండోయ్ మేము పల్లెటూరు వాళ్ళు పైకి బడాయిలు చెప్పుకోంగానే మీరు అనుకున్న తమాయకులం కావండు పోన్లేండి ఇక నవ్వను మీకు అందించను మీరు నవ్వుతూ ఉంటేనే చాలా అందంగా ఉంటారు నిజమండి నోరు మాట్లాడుతూ ఉంటారు